జిల్లా అంధత్వ నివారణ దాంట్లో భాగంగా ఈరోజు ఇక్కడ ఉండే మైనార్టీ స్కూల్స్లో కాదు ఎవరికన్నా పిల్లలకు దృష్టిలోపం ఉంటే అంటే సైట్ ప్రాబ్లం బోర్డు మీద అక్షరాలు కూడా సరిగా కనపడకుండా ఉన్నప్పుడు దాన్ని త్వరత గుర్తించే వచ్చి టీచరే కాబట్టి ఆ టీచర్స్ ఈ ప్రాబ్లం ఎవరెవరు ఉన్నారో గుర్తించి వాళ్ళందరికీ కూడా పరీక్షలు జరిపి ఏ స్టూడెంట్కి అయితే ఏది అవసరమో తర్వాత ఎంత సైట్ ఉండే స్పెక్స్ అవసరమో కూడా అవన్నీ కూడా పైకి పంపించి డాక్టర్ల ద్వారా పరీక్షలు చేపించి ఇక్కడికి వచ్చి ఈరోజు ఇక్కడ అంతా కూడా పంపిణీ చేయడం కార్యక్రమం జరిగింది అంటే చాలా ముందు చూపుతో భవిష్యత్తులో దీనిగా మనం పట్టించుకోకుండా పోతే వాళ్ళకు శాశ్వతంగా అంధత్వం అయ్యే ప్రమాదం కూడా ఉంది కాబట్టి తొలుతనే గుర్తించి ఇలాంటి మంచి ప్రోగ్రామ్స్ చేయడం పిల్లలకు కూడా చాలా మంచిది అందరికీ కూడా చాలా మంచిది ఇది రాష్ట్ర ప్రభుత్వం తరఫున కేంద్ర ప్రభుత్వం తరఫున కూడా ఆ ప్రభుత్వాల ఇద్దరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమానికి చేయడం ఇక్కడ ఈ కార్యక్రమీ ఈ పంపిణీ కార్యక్రమంలో మనకు చాలా ఆనందం కలుగుతాం వెళ్ళడం లేదు ప్రజా సమస్యలు పరిష్కరించేవారు లేదని ప్రజలు అడుగుతారు దాని మీద మీ కామెంట్ అసలు వాస్తవంగా అయితే నిజంగా కూడా ఇది చాలా చాలా బాధాకరం ఎందుకంటే ఇప్పుడు మీరు వేంపల్లిలో చూసినారు అదంతా రోడ్డు ఎంత అసంపూర్తిగా ఉంది గండి రోడ్డు ఎంత అసంపూర్తిగా ఉంది తర్వాత ఇక్కడ వేంపల్లి మండలంలో గిడ్డంగి వారి పల్లె చెరువు అదంతా కట్టి ఏదైతే వాళ్ళ హయాంలోనే వాళ్ళే పాపం చేశారు ఆ ఊళ్ళకు ఎవ్వరూ భారతదేశంలో ఒప్పుకోకుంటే యూసీఎల్ ఫ్యాక్టరీ తీసుకొచ్చిన ఘనత కూడా వయస్సులదే అక్కడ ప్రజలకు ఆ డ్రింక్ డ్రింకింగ్ వాటర్ అంతా చెడిపోయింది ఆ డ్రింకింగ్ వాటర్ చెడిపోయేదానికి కానీ కొన్ని స్కీమ్స్ పెట్టి ఇట్లా ప్రతి ఒక్క పని ఇంకా పులివిందయితే అయితే కొల్లలు వాటర్ సమస్య ఉంది ఇప్పటికీ నిన్న కూడా నేను మాట్లాడినా ఇద్దరు ముఖ్యమంత్రులుగా పనిచేసి టౌన్కు తర్వాత వాటర్ సమస్య ఉంది చక్రాయపేట మండలంలో అయితే నిన్నటి నుంచి ఒక నాలుగు రోజుల కింద నుంచి చక్రాయపేట ఆ గ్రామానికి ట్రాన్స్పోర్టు అంటే ట్యాంకర్లతో నీళ్ళు తోలే పరిస్థితి ఎప్పుడు ఫిబ్రవరిలో ఇలాంటి అనేకమైనటువంటి సమస్యలు వాళ్ళ తప్పిదాల వల్ల కొన్ని సమస్యలు అంటే ఇప్పుడు రోడ్లు తవ్వడము చేయడము ఇవన్నీ కనీసం నువ్వు అసెంబ్లీకి పోయినా అక్కడ నీకు ప్రతిపక్ష హోదా ఇచ్చినా ఇవ్వకున్నా పదకొండు మంది ఉన్నారు కాబట్టి నువ్వు ఏమో వాళ్ళు అవకాశం నాలుగు సార్లు చేయత రెండు సార్లు ఇస్తారు ఇచ్చినప్పుడు ఏదన్నా కానీ సమస్యలు నువ్వు ప్రస్తావించి అయ్యా మేము ఇట్లా ఏదో మళ్ళా మేమే వస్తామనుకొని కొన్ని ఇది చేసినాము ఏదైనప్పటికీ ఆ పనులు అయితే పూర్తి చేయాల్సిన బాధ్యత గవర్నమెంట్ మీద ఉంది మీరు తప్పకుండా చేయాలని ఆయన స్థాయిలో ఆయన అడిగితే చంద్రబాబు నాయుడు గారు తప్పకుండా స్పందించి మనకి ఏ అయితే అత్యవసరంగా ఉన్నాయో పెండింగ్ పనులు చేసేదానికి అవకాశం ఉండి అంత మంచి అవకాశాన్ని కూడా కోల్పోయి ఏదో పిల్లలు అలిగినట్టు నాకు ప్రతిపక్ష హోదా ఇచ్చే వచ్చానే రానని కూర్చొని ఈరోజు పులివెందుల ప్రజలు నిజంగా కూడా చాలా మేము పులివెందుల ప్రజలకు అయితే హండ్రెడ్ పర్సెంట్ రుణపడి ఉన్నారు ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం అనేది ఒక వేవ్ మాదిరి వచ్చింది ఇంత వేవ్లో కూడా ఆయన అరవై వేలు మెజార్టీతో గెలిపించారు పులివెందుల ప్రజల ధర్మంగా నువ్వు అంత వేవులో కూడా నీకు అరవై వేలు మెజార్టీతో గెలిపిస్తే పోనీ పులివెందులకి ఏమైనా ప్రజా సమస్యలు లేవా అంత అంత ఫీల్ గుడ్గా హ్యాపీగా ఉంది అంటే నువ్వు లేవు నువ్వు నువ్వు చేసినట్టే బాగుండే సిమెంట్ రోడ్లను తవ్వేసి అన్న డ్రైనేజ్ పూర్తి కాకుండా ఈ సమస్యలు ఇన్ని సమస్యలు ఉంటే ఆయన చిన్న పట్టింపు కారణంగా పోయి మమ్మల్ని ఇంత ఘోరంగా వదిలేసినాడు మేము ఇంత మెజార్టీ ఇచ్చినా కూడా అనే కోపం కూడా ఉంది కాబట్టి మేము జగన్మోహన్ రెడ్డికి విన్నవించేది నువ్వు అయితే అసెంబ్లీకి పోలే నేను చేయలేదు నేను రానని నువ్వు ఒక మాట ఇచ్చి నిజంగా నువ్వు అసెంబ్లీకి రాకపోయినా మా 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 ఎమ్మెల్యేగా మేమే చంద్రబాబు నాయుడు అపాయింట్మెంట్ కూడా మీకు ఇప్పిస్తాము నేనే పిలుచుకొని పోతా పులిందల సమస్యలు నువ్వు కూడా ఆయనతో ఏదైనా ఉంటే ఆయనతో చెప్పి నువ్వు అసెంబ్లీకి రాకుంటే రాకపోయినలే కనీసం ఈ ప్రజలు నిన్న అంత అత్యంత మెజార్టీతో గెలిపించినప్పుడు నువ్వు ప్రభుత్వాన్ని అడగాల్సిన బాధ్యత ఉంది నువ్వు అది ప్రెస్లో అడగడంలో ఇంకోటి అడగంలో నిజంగా నీకు పులివెందుల ప్రజల పట్ల చిత్తశుద్ధి ఉంటే మేమే అపాయింట్మెంట్ ఇప్పిస్తాం కనీసం చంద్రబాబు నాయుడు దగ్గరికి వచ్చి పులివెందులో ఈ సమస్యలు ఉన్నాయని అన్న ప్రస్తావించి పులివెందుల ప్రజలు రుణం తీర్చుకోవాల్సిందిగా జగన్మోహన్ రెడ్డిని అభ్యర్థిస్తూ ఉన్నాను